హాయ్ అండి. చాలామంది నోట్లలో ఉన్న మాట దాగదనమాట. ముఖ్యంగా ఆనెస్టీగా ఉన్నవాళ్ళు ఏదన్నా ఒక మనసులో ఒక ఒక భావం ఏర్పడితే ఎవరో ఒకళ్ళకి ఉన్నదున్నట్టు చెప్పాలి అని ప్రయత్నిస్తారు. లేదు అంటే చెప్ప లేకపోతే వాళ్ళ మాటల్లోనే వాళ్ళ భావాలు వాళ్ళ మాటల రూపంలో బయటపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి పాపం ఇలాంటి పొరపాటే చేశాడు నారాయణమూర్తి గారు. ఇన్ఫోసిస్ ఫౌండర్స్లో ఒక ఆయన ఒక ఆయన నారాయణమూర్తి గారు. ఇన్ఫోసిస్ అంటే నారాయణమూర్తి గారనే అనుకుంటాం మనం. నారాయణమూర్తి గారు అంటే ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ అని అనుకుంటాం. India is Indira Gandhi, Indira Indira Gandhi is India అంటే అన్న అన్నట్టుగా అనమాట. అయితే అంతగా ఆయన ఆ కంపెనీతో అలాగూ కలిసిపోయాడనమాట. అయితే ఆయన ఎక్కడో ఒక ఒక లెక్చర్ ఇస్తూ అక్కడ ఒక గ్యాదరింగ్లో మాట్లాడుతూ మ్యానుఫ్యాక్చరర్స్ గురించి, దేశం మన దేశం గురించి, మన దేశం ఉత్పత్తుల గురించి మాట్లాడుతూ, ఆ ఎక్కడ ఎక్కడ ఇండియా అండి, ఎక్కడ చైనా, అసలు చైనాతో మన దేశం ఎట్లా పోటీ పడగలుగుతుంది, అసలు ఉత్పత్తుల్లో కావచ్చు దేనిలో అయినా సరే అసలు ఎక్కడ చైనా మనకంటే ఎంతో ఫార్వర్డ్గా ఉంది, అసలు మనం ఇదే ఏ విషయంలో కూడాను మనం ఎట్లాగూ చైనాతో పోటీ పడటం అనేది అసాధ్యము, అసలు మన ఉత్పత్తుల విషయంలో అయితే అసలు మన డిఎన్ఏలో డిఎన్ఏలోనే లేదు మన దేశపు డిఎన్ఏలో, ఇంకా చైనా గురించి ఏంటి, అసలు యూరోపియన్ కంట్రీసే వల్లే కావట్లేదు, రష్యా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లేకపోతే యూకే కావచ్చు, లేకపోతే యూఎస్ కావచ్చు, పెద్ద పెద్ద దేశాలు పెద్ద పెద్ద దేశాలన్నీ కూడాను వాటితో పోటీ, చైనాతో పోటీ పడలేక చస్తుంటే మనం ఎక్కడ పోటీ పడతామండి అసలు, అదంతా నాన్ సెన్సు, ఇండియా ఎక్కడో ఉంది, చైనా ఎక్కడో ఉంది, ఇండియా ఎక్కడుంది అసలు అని ఆయన అన్నాడు. బాధ ఆయన అన్నాడు. నిజానికి ఇన్ఫోసిస్ కంపెనీ అంటే లక్షల మంది పనులు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు మన దేశంలో, దేశ విదేశాల్లో కూడాను, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అన్ని రకాల కంట్రీస్లో కూడాను, ప్రతి కంట్రీలో కూడాను వీళ్ళ కంపెనీలు ఉన్నాయి ఇన్ఫోసిస్కి సంబంధించింది. అట్లాగే మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద నగరాలు అన్నింటిలో కూడాను, అన్ని చాలా ఆల్మోస్ట్ అన్ని నగరాల్లో కూడాను ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది. చక్కగా యువత అంతా కూడా చక్కగా అది ఆ ఉద్యోగ అవకాశాలని వాడుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి సమస్య ఈ పరిస్థితిలో ఏంటంటే ఈయన ఈ మాట చెప్పిన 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 తర్వాత పిడుగుపడినట్టుగా అయిపోయింది అను ఇన్ఫోసిస్ కంపెనీలో. ఆయనతో పాటు ఉన్న కో ఫౌండర్సు మోహన్ దాస్ పై అనే ఆయన ఒకళ్ళు, నున్ను తర్వాత ఇంకొక ఆయన ఏదో ఉన్నాడు, ఆయన పేరు మోహన్ దాస్ పై ఆయన ఒక ఆయనను, నందన్ నీలకని అనే ఆయన, వీళ్ళందరితో పాటు వీళ్ళు వీళ్ళందరూ కూడాను ఇక్కడ ఈ నారాయణమూర్తి గారి చేతో పనులు చేస్తూ ఉంటారు. చక్కగా చాలా అది గ్లోబల్ గ్లోబల్ కంపెనీ అనమాట, IT company, అందరికీ తెలిసిన విషయం అది, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. అయితే ఈ విషయం ఆయన చెప్పి చెప్పకముందే ఏమైందంటే, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి డిఎస్ జిఎస్టీ మీరు కట్టాలి, ముప్పై రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు కట్టాలి. ఎందుకు కట్టాలి అంటే, లేదు విదేశాల్లో మరి మీరు పంపించే మీ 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 ఉత్పత్తులు కావచ్చు, మీ వ్యవహారాలు కావచ్చు, మీ కంపెనీకి చెందినవి కావచ్చు, వాటి వాటి అవి దొంగ దొంగతనంగా చేశారు మీరు, అంటే దాచిపెట్టేసేసారు, అట్లాంటివన్నీ కూడాను మాకు మాకు ట్యాక్స్కి అందనివ్వలేదు, మీరంతా మీరు ఫ్రాడ్ చేశారు అన్నట్టుగాను జిఎస్టీ అధికారులు చెప్పారు. జిఎస్టీ ఏంటి అసలు మామూలుగాను ఈ జిఎస్టీకి సంబంధించిన ఈ గూడ్స్ సర్వీసెస్ ట్యాక్సెస్కి సంబంధించింది విక్రయాలు మన మన దేశంలో దేశంలో లోకల్గా దో ఉన్న మన మన దేశంలో క్రయ క్రయ విక్రయాలు ఎక్కడైతే జరుగుతూ ఉంటాయో అమ్మేవాడు కానీ కొనేవాడు కానీ వాళ్ళకు సంబంధించింది జిఎస్టీ. కానీ మనం ఇక్కడ మనం ఇక్కడ ఈ దేశం నుంచి వేరే దేశం వెళ్ళాలంటే సపోజ్ ఒక ఒక కారు ఉంటుందండి, ఒక పది లక్షలు ఖరీదు చేసే కారు ఉంటుంది. ఇక్కడ ఖరీదు ఒరిజినల్గా దాని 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 ఒరిజినల్ ప్రైస్ ఎంతంటే ఆరు లక్షలు అనుకుందాం. మిగిలిన నాలుగు లక్షలు ఏంటంటే కంపెనీ కంపెనీని నడిపే ఆ డీలర్ నడిపే కమిషన్ కావచ్చు, లేకపోతే ట్యాక్సులు కావచ్చు, అవి ఇవి అన్నీ కలిపి కలిపి మొత్తం నాలుగు లక్షలు అనమాట. ఆరు లక్షలు ఏదైతే ఉన్నదో ఆ కారు విలువ దానికి నాలుగు లక్షలు యాడ్ అయ్యి యాడ్ చేసి మన మన దగ్గర మనకి మనకు అమ్ముతారనమాట. అయితే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి అదే కారు పంపించాలంటే ఆరు లక్షలకే పంపిస్తామండి. ఆ కమిషన్లు లేకపోతే ఆ ట్యాక్సులతో మనం పంపించం. అక్కడికి చేరిన తర్వాత వన్స్ మన కారు చేరిన తర్వాత వాళ్ళు లోకల్గా ఆ ట్యాక్సులు ఆ కమిషన్లు అవి ఆ గొడవలు అవన్నీ యాడ్ చేసుకుని అమ్ముతారు. కానీ మనం ఆరు లక్షలకే అమ్ముతాం అనమాట. ఒక బిస్కెట్ ప్యాకెట్ అయినా ఏదైనా సరే, ఏదైనా సాల్ట్ ప్యాకెట్ కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్ కావచ్చు, ఏదైనా సరే. కాబట్టి ఏంటంటే ఇది వీళ్ళు మాత్రం సమ్మతం కాదు, మాకు కాదు, మేము మేము ఒప్పుకోమని అని వీళ్ళు అంటున్నారు మొత్తానికి. అయితే వాళ్ళు మాత్రం గవర్నమెంట్ వాళ్ళు మాత్రం చాలా మొత్తం మోదీ సర్కారు మాత్రం చాలా గుర్రుగా ఉంది. ఎందుకంటే మోదీ సర్కారుని పట్టుకుని విశ్వగురు విశ్వగురు అని ఒకప్పుడు ఒక ఒక పక్క ఒక పక్క మోదీ మోదీ మీడియా గోదీ మీడియా ఎట్లయితే ఇంతగా ప్రే ప్రచారం చేస్తున్నదో, ఈయనేంటి వచ్చి నారాయణమూర్తి అనే ఒక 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 శుద్ధమైన ఒక ఒక మామూలు ఒక సింపుల్ మ్యాన్ సింపుల్ మ్యాన్గా కనిపించే ఒక ఆయన చూస్తే ఆయన మాట నమ్మేస్తారు, ఇది తప్పు కదా అని మోదీ గారి ప్రభుత్వానికి చాలా కోపం వచ్చిందనమాట. కోపం రాగానే కోపం వచ్చిందని కాబట్టి ఇన్ని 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 వేల కోట్లు మీరు అర్జెంటుగా ఇచ్చేసేయాలంటే వాళ్ళు జుట్లు పట్టు కూర్చున్నారు ముగ్గురు కూడా. మోహన్ దాస్ మోహన్ దాస్ ఆయన ఒక పై అనే ఆయన ఒకడు, తర్వాత ఈ నందన్ నీలకని ఈయన ఈ నారాయణమూర్తి గారు, వీళ్ళందరూ కూడాను జుట్లు పట్టి ఇదేంట్రా బాబు మనం ఏంటి ఇట్లాగా ఇట్లా చేశాడు అని. కానీ ఏంటంటే వీళ్ళు ఏమంటారంటే, సరే మేము ఇది కట్టం, మేము ఇది కట్ట ఇది విరుద్ధము చట్టానికి, జిఎస్టీ చట్టానికి విరుద్ధం కాబట్టి మేము కట్టము. ఒకవేళ మీరు మీరు కనుక కాదు కూడదంటే మీరు ఏం చేస్తారో తీసుకొని మోదీ గారి మోదీ గారిని లాక్ చేసేసుకొని చేసుకోమని చెప్పండి. మా కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయో దేశంలో ఆ కంపెనీలు అన్నిటికీ లాక్ చేసేసుకోమని చెప్పండి. ఆ ఉద్యోగాలను కూడా ఉద్యోగస్తులు లక్షల్లో ఉన్న ఉద్యోగస్తులు కూడాను వాళ్ళని ఇంట్లోకి పంపించేసేయమని చెప్పండి. ఇంకా ఇంతకంటే మేము చేసేదేం లేదు, ఎందుకంటే ఇంతంత డబ్బులు ఎలాబొరేట్ మనీ ఇది మనం ఎక్కడి నుంచి తీసుకో తీసుకొచ్చి కడ కడతాము అని వాళ్ళు వాపోయారు, వాళ్ళు సమాధానం చెప్పారు. కానీ ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో మరి మోదీ గారి మోదీ గారి బెట్టు బెట్టు చేస్తారా, అట్లాగే ఆ బెట్టు అలాగే ఉంటుందా, లేకపోతే ఆయన ఏమన్నా రిలాక్స్ అవుతారా ఆ బెట్టు నుంచి, లేకపోతే వీళ్ళు కట్టగలుగుతారా అంటే ఇది కట్టడం అనేది ఇంపాసిబుల్ అంటున్నారు వీళ్ళు, కడతారా అనేది మరి రాబోయే కాలంలో ఒకవేళ కనుక అట్లా కనుక ఒకవేళ మోదీ గారు కనుక నిజంగా బెట్టు చేసి చేసి వీళ్ళని వీళ్ళు దుంపదించాలి, ఎట్లయినా సరే వీళ్ళకి ఒక పాఠం పాఠం గుణపాఠం చెప్పాలి అని కనుక అనుకుంటే మాత్రం వీళ్ళు మాత్రం ససేమిరా అనేలాగా ఉన్నారు. ఇన్ఫోసిస్ మాత్రము మూసేసి మేము ఇండియాలో ఉన్న కంపెనీలన్నీ కూడా మూసేసేసి మేము మేము అవతలకి వెళ్ళిపో మేము కంపెనీలను అవతల ఎక్కడెక్కడ నడుపుతున్నామో వాటిని కంటిన్యూ చేస్తామని అన్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఆ యువత పట్ల చాలా ఆందోళనగానే ఉంది చాలామందికి. ఎందుకంటే ఒకవేళ ఇన్ఫోసిస్ కనుక వెళ్ళిపోతే లక్షల మంది ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులు అయిపోతారేమో అని బాధగా ఉంది. మోదీ గారు వచ్చి ఇదిగో మేము నిరుద్యోగులు అసలు అందరికీ ఉద్యోగాలు ఇస్తాము, చాలా అవి చేస్తాం ఇవి చేస్తాం అని ఎన్నో చేసి ఇంతవరకు ఏది చేయలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు మరి ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో లేదు నా గరక నా ఘాట్క లాగాను లే ఉన్నది పోయి ఉంచుకున్నది పోయిలాగా ఈ ఉన్నది పోయి ఆయన ఇవ్వడు, మోదీ గారు ఇవ్వడు, ఈ ఉన్నవి కూడా పోగొట్టుతున్నాం అంటే మరి యువతలో ఏమన్నా మరి ఆందోళన ఏమన్నా రగులుతుందా, లేకపోతే మరి వాళ్ళు ఏమన్నా బాధపడతారా, వాళ్ళు ఎలా స్పందిస్తారా అనేది రాబోయే కాలంలో చూడాలి. కాబట్టి ఇప్పుడు ఇన్ఫోసిస్ పరిస్థితి ఏంటో మరి అగమ్య గోచరంగానే ఉంది, డోలాయమానంగానే ఉందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.